హాయ్ హలో అండి, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు జాని మాస్టర్ గురించి, జాని మాస్టర్ మీద కేసు పెట్టారు కదా, ఆ కేసు గురించి చిన్న విషయం చెప్దామని నేను వీడియో పెట్టానండి. నా వీడియో ప్రతి ఒక్కరు చూడండి. ఆ అమ్మాయికి మైనర్ బాలిక ఉన్నప్పుడే బలాత్కారం చేసిండు జాని మాస్టర్ అని కేసు పెట్టారు కదా. ఇన్ని రోజులు అంది ఏం పీకిందా అమ్మాయి? ఇన్ని రోజులు అంది ఎందుకు బయటికి రాలేదు? ఎన్నోసార్లు బలాత్కారం చేసిండని ఇప్పుడు వచ్చి కేసు పెట్టింది. ఇన్ని రోజులు అంది పెట్టకూడదా? ఇన్ని రోజులు బలాత్కారం చేస్తే బలాత్కారం చేయించుకుందా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు ఆ జానీ మాస్టర్కు ఈ అమ్మాయికి ఏదో తగాదా వచ్చింది కాబట్టి ఈమె బయటికి వచ్చి కేసులు పెట్టింది. మరి ఇన్ని రోజులు అంది ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదంటే ఇన్ని రోజుల నుంచి జానీ మాస్టర్ తోటి ఈ అమ్మాయికి అవసరం ఉండే. ఈ అమ్మాయి సినీ ఫీల్డ్లో ఎదగాలంటే జానీ మాస్టరు ఆమెకు సపోర్ట్ కావాలి, అందుకని ఆమె ఇష్టం వచ్చినట్టు చేసింది. ఇప్పుడు ఆ జానీ మాస్టర్కు ఈమెకు ఇద్దరికి ఏదో తగాదా వచ్చింది కాబట్టి ఇప్పుడు బయట పెట్టింది. ఇప్పుడు ఎవరిని ఎవరు వాడుకున్నట్టు? జానీ మాస్టర్ ఈ అమ్మాయిని వాడకుండా ఈ అమ్మాయి జానీ మాస్టర్ని వాడుకుందా? మనం చూస్తేనే కనపడుతుంది కదండి. ఇన్ని రోజులు అంది ఎందుకు బయటికి రాలేదు? ఆమె మైనర్ బాలిక ఉన్నప్పుడే ఆ అమ్మాయిని బలాత్కారం చేసిందంటే అది ఎంత పెద్ద కేసు అవుతుంది. ఇన్ని రోజులు అంది ఎందుకు రాలేదు బయటికి? అందుకే ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా కూడా ఆకుకే ముప్పు కదా. అందుకని ఈ అమ్మాయి ఎప్పుడో కేసు పెట్టనుండే, ఎందుకు పెట్టలేదు? వాడుకుంది జానీ మాస్టర్ని. వాడుకొని ఇప్పుడు జానీ మాస్టర్ తోటి అవసరం లేదు, జానీ మాస్టర్కు ఈమెకు ఏదో తగాదా వచ్చింది కాబట్టి ఇప్పుడు బయట పెట్టింది. జానీ మాస్టర్ ఏమన్నా సినీ ఫీల్డ్లో గుంజుకొచ్చిండా అమ్మాయిని? ఆ అమ్మాయిని ఏమన్నా రాకున్నా కూడా ఆయన ఏమైనా బలవంతం చేసిండా? అంత తప్పు ఆ అమ్మాయిదే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.